అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
బిగ్ బాస్ 9 చూస్తున్నారా? ఎలా ఉంది?
చూస్తున్నా చూస్తున్నా, ప్రతిరోజు చూస్తున్నా, ప్రతి గంట ప్రతి సెకండ్. ఇప్పుడు దా చూసా బిగ్ బాస్ చూస్తున్నా.
లైవ్ చూస్తున్నారా? ఓకే, ఏం జరిగింది దాకా?
ఇందాక ఏం జరిగిందంటే అయ్యా గేమ్ టాస్క్ అవి గేమ్ టాస్క్లు అంటే ఏందో లాగాలెట్ట తాళతో ఎట్ట అవన్నీ దేనికి అవన్నీ. నేను బిగ్ బాస్ చూసేది ముఖ్యంగా ఇద్దరు కోసం అంతే. ఒకటి అలేఖ్య చిట్టి పిక్కల్, ఇంకోటి మాధురి, దువ్వాడ మాధురి, దివ్వెల మాధురి, ఏదో ఒకటి మాధురి అంతే. మాధురి నాకు అత్త అవుతుంది, అలేఖ్య చిట్టి పిక్కలు నాకు అత్త కూతురు అవుతుంది. ఏమవుద్దే అత్త కూతురు, ఏమవుద్దే మరదలు అవుద్దే, వదిన అవుతుంది.
నాకు వదిన నాకు వదిన వదిన వదిన
ఇక్కడ కాదు తమ్ముడు, అది గమ్ముడు కాసి గమ్ముడు కాసి గమ్ముడు ఏమడకుండా.
ఎలా ఆడుతున్నారు మరి? ఎలాగ చిట్టి ప్లేస్ ఎలా ఆడుతున్నారు?
అలేఖ్య చిట్టి పిక్కలు బిగ్ బాస్ పోయిందో లేదో ఒక్కసారిగా బిగ్ బాస్ కంటెంట్ ఎక్కడికో పోయింది అంతే. వేల కోట్ల వ్యూస్, లక్షల కోట్ల వ్యూస్, లైకులు, అబ్బా డబ్బులు. ఈ బిగ్ బాస్ సీజన్ వాడికి ఈ బిగ్ బాస్ లో వేల కోట్లు అంతే దానికి. ఇప్పుడు దాకా బిగ్ బాస్ అంతా ఒక లెక్క, అలేఖ్య చిట్టి పిక్కలు మాధురి పోయింది ఇంకొక లెక్క అంతే. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఖచ్చితంగా విన్నర్ అవుతారు అంతే, ఎవడి వల్ల కాదు ఆపడం.
అన్న మాధురి కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుంది అని అంటారు, దానికి
అదే అది ఏంది ఆట, అంతా అది గేమ్. అది బిగ్ బాస్ అంటే గేమ్ కదా.
ఓకే.
నువ్వు అనుకుంటావు ఏమన్నా ఇది అంతా పెట్ట మాడుతా అట్ట మాడుతుంది, మరి మిగతా వాళ్ళు మాడతారుగా, వాళ్ళు కూడా అట్ట ఇక్కడ మాడతారా? మనుషులందరూ అంతే.
అంటే కావాలని దివ్యని టార్గెట్ చేస్తుంది అంటారు, దాని గురించి మీరు ఏం చెప్తారు?
అది రకరకాలుగా అంటారు అన్నమాట. ఇదే అంతా కావాలని చేస్తున్నారు, అట్టయింది ఇట్టయింది అని. అవన్నీ ఏం కాదు, టార్గెట్ అని చేయరు, అది ఆట ఆడుకుంటా పోతారు అంతే. ఆ ఆట ఆడుకునే టైంలో అట్ట అట్ట అవుతుంటాయి, గొడవలు అవుతుంటాయి, ప్రేమించుకుంటారు, పట్టుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, పైగా పెళ్లి చేసుకోవడం కూడా ఫిక్స్ అవుతారు, చేసుకోవచ్చు, తప్పేముందండి. ఇదే పక్క దేశంలో అయితే 4 పెళ్లిళ్ళు 5 పెళ్లిళ్ళు కూడా చేసుకుంటారు, ఇక్కడే ఉంది తప్పు. అంటే బిగ్ బాస్ వల్ల సమాజం మారుతుంది, సినిమాల వల్ల కూడా సమాజాలు మారుతాయి అంతే. చూసే చూడలేదు దొబ్బి అంతే బిగ్ బాస్, చూసే చూడలేదు మాని
చిట్టి పికిల్స్ ఇంత గేమ్ ఆడుతుందంటారా?
సుమన్ శెట్టి కెప్టెన్ కదా,
ఆడుతుంది అంతే.
ఏం ఆడుతుంది గేమ్?
నువ్వు చూడట్లే, నన్ను ఏం చేయమంటే అదే నువ్వు చూడట్లే, చూడు సరిగ్గా చూడు. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ లో కెమెరాలు చిట్టి పిక్కిల్ని మాధురి అంటే తీయట్లే అసలు. ఎంతసేపు ఎవరెవరిని తీస్తున్నారు, వాళ్ళని తీస్తారు, వీళ్ళని తీస్తారు, ఇప్పుడు తనూజ, సుమన్ శెట్టి వాళ్ళని తీస్తున్నారు. అలాగే చిట్టి పిక్కల కోసం మేము చూస్తున్నాం, అభిమానులు మేము.
అంటే ఏం కోరుకుంటారు మీరు తన నుంచి? ఎటువంటి కంటెంట్ కోరుకుంటారు?
అలాంటి కండిట్లే ఆడితే చాలు, ఆమె చూపించాలి మాకు, అదే కావాలా. ఆమె డ్యాన్స్ చేయాలి, ఆమె ఫైట్లు చేయాలి, ఆమెతో ఎవరిని అబ్బాయిలు కూడా పోటీ పడండి, ఓకే హ్యాపీ, మాకేం బాధలే, నాకేం బాధ అంది. ఆమెతో అందరూ పోటీ పడండి, మీకు దమ్ము ఉంటే ఆమెతో ఆడండి, గెలవండి. ఆ కండలు పోయా జిమ్ము చేస్తుంది పోయా, నిజంగా ఆడపిల్ల అయినా కూడా జిమ్ము చేస్తుంది. ఆ కండలు కానీ ఇటు ఎత్తిందంటే ఇటు కండలు ఎందుకు పోయా కండలు?
అన్న బిగ్ బాస్ కండలు కావాలా?
అవును కావాలంతే, కండలు కావాలా, గుండె బలం కావాలా, ప్రేమించాలా, 10 మందిని ప్రేమించాలా. అలాగే చిట్టి పిక్కలు 10 మందిని ప్రేమిస్తుంది తప్ప, ప్రేమ తప్ప తమ్ముడా?
కరెక్టే, కరెక్ట్. ప్రేమించదు, అందరూ ప్రేమించదు.
అదే అదే నాలాగే.
అది
సుమన్ శెట్టి కదా, ఎలా ఫీల్ అవుతుంది?
సుమన్ శెట్టి రాలేదు ఇంకా, వాడికి రాలే అతనికి, సారీ అతనికి రాలే ఇంకా అతనికి తెలుసు, ఆపి తెలుసు సుమన్ శెట్టి అందరూ తెలుసు నాకు.
సుమన్ శెట్టి తెలుసా నీకు బిగ్ బాస్ లో?
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పోయారు కదా అందరూ తెలుసు, అందరూ కూడా.
సుమన్ శెట్టి వైల్డ్ కార్డ్ వచ్చిండా?
వైల్డ్ కార్డ్ కాదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుసు అని చెప్పిన అది తెలుసుకో, మాట్లాడి చెప్పు తెలుసుకో. ఆపి ఇంకా మొత్తానికి మాకు కావాల్సిన బిగ్ బాస్ ఇద్దరు ఇద్దరు, ఒకటి అలక చిటిపులు, రెండు దివ్య అంతే. దివ్య కాదు అదే మాధురి, మాధురి దువ్వాడ మాధురి. ఈ నెల ఈ వారం ఇప్పుడే చెప్తున్నాము, దివ్య బయటకు వచ్చేస్తుంది అంతే.
తనుజ గారు ఎలా
రాము రాథోడ్ అన్న దివ్య అన్న బయటకు వచ్చేస్తాడు.
అన్నా దివ్య రాదు, దివ్య మాది బయటికి రాదన్నా.
వస్తుంది. ఇంకెవరు ఇంకెవరు మాధురి కదా, దివ్యనే. దివ్య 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 అన్న లేకపోతే రాము రాథోడు అతను కూడా ఓట్లు వస్తున్నాయి, దివ్యనే బయటకు వస్తుంది అంతే. అలక్క చిట్టి పిక్కలు గాన బయటికి పంపించారంటే మాత్రం ఇప్పుడే చెప్తున్నా, బిగ్ బాస్ కప్పు ఎత్తకపోయి పెరుక్కొని ఎత్త చూడండి, అదో పగిలిపోయింది చూసావా, ఇదే ఇంతే. అలక్కి చిట్టికి మీద ఏమనంటే అబండాలు వేసిన వాళ్ళు ఏమనన్నా మీ కొంపలు కూలిపోతాయి, పడిపోతాయి ఒక్కొక్కరికి అంతే. ఇప్పుడే చెప్తున్నా, అలక్కే చిట్టి పీకం గెలిపిస్తా, కప్పిచ్చేస్తా, ఎత్తకపోయి మరీ చేస్తా కప్పు అంతే, గెలిపిస్తా నేను.
అన్న తనుజ ఇమానే లవ్ స్టోరీ ఎలా అనిపిస్తుంది?
ఏముంది అదంతా కామన్, అదేం పెద్ద కాకలేదు, అది బాగానే ఉంది కానీ రొమాన్స్ చేస్తే బాగుంది ఇద్దరు.
అన్న పవన్,
ఎవరెవరు?
తనుజ ఏ
ఆశ కత్తి ఉండాలి తెలుసా అని కదా డైలాగ్.
నీకెందుకు చేసుకుంటే సరే. మరి ఇదే విధంగా డెమోన్ పవన్ రీతు చౌదరి అయిందా అయిందా లేదా?
అన్న పవన్ చెప్పాడన్న ఫ్రెండ్స్ అని.
రొమాన్స్ అయింది, ముద్దులైనాయి.
పవన్ చెప్పాడు మేము ఓన్లీ ఫ్రెండ్స్ అని.
అంటే ఫ్రెండ్స్ అంటే ఏమని అర్థం? పట్టుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, కమిట్మెంట్లు అయిపోవడం అయ్యే అంటే మారిందన్నమాట దేశం, కాలం కూడా మారుతుంది. నువ్వేం పీకలేవు, ఎవడేం పీకలేవు ఉన్నాయి. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు అంటే నేను పోయి చేయాలి కదా, నేను కదా ఇది చేయాలి, ఎవడు వల్ల కాదు ఇది. అది ఏంటంటే అది ఫేమస్ అవ్వాలా, డబ్బు సంపాదించాలా, నువ్వు కూడా పో చేసుకోపో అంతే. అంతేగాని ఏడు చేరుకొని పార్క్ కాడ చేరుకొని అది ఇదే ఇది అంటే జరగదు. అది ఫేమస్ అవ్వు, డబ్బు సంపాదించుకో, పక్క దేశం పో, ఎగురు, దూకు, లాగు, బిగ్ బాస్లో పో, కుమ్ముకో పో, ఎవరన్నా తీసి ఇంకా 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 వెళ్తా వెళ్తానా?
అలాగే చుట్టి వైల్డ్ కార్డ్ వెళ్ళాం కదా, నీకు అవకాశం వస్తే వెళ్తావా?
సినిమాలో హీరో అవ్వాలని కదా చేస్తున్నా నేనే.
అలాగే చుట్టి పికల్స్ ఉంది కాబట్టి వెళ్తావా?
నాకు సినిమాలో హీరో అవ్వాలని పిచ్చి, నాకు సినిమాలో హీరో అవ్వాలా, ఏదో టాప్ అయిపోవాలి, అందుకని మాడుతున్నా. ప్రతి ఒక్కరంతే, ఎవరైనా పర్లే, ఆడదే చాలంతే, ఎవరైనా పర్లే.
అలాగే చుట్టి బిగ్ బాస్ 9 చూస్తున్నారా, ఎలా ఉంది?
ముందుగా బిగ్ బాస్ కి స్వాగతం, సుస్వాగతం.
అంటే సూపర్ ఉంది, వేరే లెవెల్ ఉంది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ జరిగింది కదా అప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ మొత్తం ఖాళీ కండల్ లేపేస్తుంది అందరినీ.
సాటిస్ఫైడ్ అని హ్యాపీ నాను?
ఫుల్ సాటిస్ఫైడ్, మొత్తం వేరే లెవెల్ ఉంది అనమాట.
మేము అనుకున్న కంటెంట్ వస్తుందా మరి బిగ్ బాస్ 9 అలాగే చుట్టి పికల్స్ నుంచి?
కంటెంట్ ఇంకా రావాలన్నమాట. ఇంకా రసవత్తరమైన కంటెంట్ కోసం మేమంతా చాలా చక్కగా చాలా చక్కగా వీడియో చేస్తారు అనమాట. దాని తర్వాత
మీకు ఎలాంటి కంటెంట్ కావాలి? అడవిలో అరుపులు కావాలా, చీకటి గదిలో చిత్తకుట్టుడు కావాలా?
<laughs> అవి లోపల అయితే నాగార్జున గారు బీట్ లూకేమంటారు, అది వేరే విషయం అనుకోండి. అది కాదు కావాల్సింది. ఎంటర్టైన్మెంట్ పరంగా, గేమింగ్ పరంగా ఇదంతా నీడ్ అవి కావాలగా కొత్త వ్యాపారం లోపల నడసవు, అది వ్యవహారం.
సో ఎలా ఆడుతుంది అలాగే చుట్టూ పికిల్స్ ఎలా ఆడుతుంది?
ఇంకా 3 డేస్ అయింది, సారీ 2 డేస్ అయింది అనుకుంటా, అంతే. 2 or 3 days అయితే ఉంది, ఇంకా నడుస్తుంది కదా. ఇంకా ఎంటర్టైన్మెంట్ అందిస్తాను లోపలికి వెళ్ళి అని చెప్పింది అనమాట. ఆ ఎంటర్టైన్మెంట్ ఇంకా రాలేదు, అంటే వేరే వాళ్ళ మీద పడి ఏడుస్తుంది అనమాట. ఇంకా పత్యాపరము అంటే ఆమె ఏదో మాట్లాడాలి, వాళ్ళ ఏదో హేళన చేయడం, ఇదే నడుస్తుంది వ్యవహారము. వేరేలా ఉండాలి, ఇంకా అది కావాలన్నమాట. ఇది కాదు వ్యాపారం. ఇంకా ఇంకా కొత్తగా ముందుకెళ్ళి రసబద్ధంగా అది వేరే విషయం.
మరి వైల్డ్ కార్డ్ లో వచ్చినటువంటి మన వైల్డ్ కార్డ్స్ వైలెంట్ ఉన్నారా లేదా?
వైలెంట్ అంటే సైలెంట్ ఉన్నారు. ఫస్ట్ సైలెంట్గా ఉన్నారు.
వైలెంట్ ఉన్నారా? ఎందుకు మాధురి చాలా వైలెంట్ ఉంది, ఆయుష చాలా వైలెంట్ ఉంది.
పొలిటీషియన్ పొలిటీషియన్ వేసేస్తారు ఖాళీ, మామూలుగా ఉండదు, అవ్వ ఉంటది అనమాట.
ఓకే.
రెడ్ అంటే రెడ్ మొత్తం పొలిటీషియన్ అంటే మొత్తం ఏసీ ఉంటుంది అనమాట వ్యవహారము. కొద్దిగా ఆమె లేడీ కాబట్టి కొద్దిగా అర్థం చేసుకున్నారు, కొద్దిగా టైం పట్టింది అనమాట. అంటే జనాలను అబ్జర్వ్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. ఆమె అయితే చాలా మంచిది. అంటే ఎందుకు చెప్పమంటావా, ఒకసారి గొడవ జరిగింది కర్రీ గురించి, మొత్తం అంతా గట్టిగా అరిచేసుకున్నారు. దాని తర్వాత ఏడ్చింది అనమాట. అంటే లోపల కూడా కొద్దిగా అంటే మనుషులకి లోపల కొట్లాడ్డాలు అరుచుడాలు ఉంటాయన్నమాట. లోపల నేను కూడా ఏడ్చగలను, మీరు ఎంతలా కొట్లాడుతున్నా అని చెప్పి ఒక దృఢ సంకల్పం అవసరం చూపించింది అనమాట. అది కావాలి మనకి.
మాధురి కావాలని దివిని టార్గెట్ చేస్తుందని చాలా మంది ఫ్యాన్స్ కూడా కామెంట్ పెడుతున్నారు. నిజంగానే ప్లాన్ చేసుకుని వచ్చింది అనుకోవచ్చా, దివిని టార్గెట్ చేసింది అనుకోవచ్చా?
అంటే ఆమె పొలిటీషియన్ కాదు కదా, దివ్య అనే ఆమె పొలిటీషియన్ కాదు, ఏమైనా పొలిటీషియన్ అవ్వచ్చు కానీ అది వేరే విషయం అనుకోండి. అట్లేం ఉండదు. అంటే ఎవరైతే మనల్ని ఎక్కువ కించపడతాం అనుకుంటారో వాళ్ళ మీద మాత్రం మనం దృఢ సంకల్పంగా కొట్లాడతాం అనమాట.
ఓకే
అది వేరే విషయం అనుకోండి. ఆమె జరుగుతా అంటే మళ్ళీ అందరితో కలిసిపోవడాలు, మాట్లాడాలి, ఓకే ఫైన్, బాగానే ఉంది వ్యవహారం అది.
అన్న, ఈరోజు సుమన్ శెట్టి క్యాప్టెన్స్ అవడం జరిగింది, ఎలా అనిపించింది?
సుమన్ శెట్టి అన్న, సుమన్ శెట్టి అన్న నాకులాగా ఇంతే అనమాట. చిన్న చిన్న డైలాగ్, చిన్న డైలాగ్స్ అంటే వచ్చేస్తామాట.
ఓకే,
జయమూతడు కాల అలా అలా లెగిసిపోయాడు. అంటే ఇంట్రావర్ట్ ఎప్పుడు ఒకేలాగా ఉండడు.
అంటే చోట పడక డబల్ ధమాకా అనుకోవచ్చా?
Yes yes, good dialogue, good dialogue చెప్పా బ్రో. అంటే అంతే అంటారన్నమాట. సుమన్ శెట్టి గారు అంటే ఇంతలే ఉంటారులే, ఇంతే మాట్లాడితే ఇంట్రావర్ట్ సైలెంట్గా ఉంటాడు, ఏం మాట్లాడంటారన్నమాట. వేరే లెవెల్ ఉంటుంది అన్నమాట కథ. అంటే హౌస్ మేట్స్ లో ఎవరికి ఫుడ్ గురించి వాళ్ళు అంటే చెప్పుకోవడానికి అర్హత లేదనమాట. సుమన్ శెట్టి గారికి వచ్చింది, ఎందుకంటే ఆయన ఒక బిగ్ ప్లేయర్ అనమాట. అంటే గేమింగ్ పరంగా కావచ్చు, అంతా ఎంటర్టైన్మెంట్ పరంగా ఎవ్రీథింగ్ ఆయన ఒక గొప్ప ఆర్టిస్ట్ లాగా ఉన్నాడు. అలాగే నడవాలి ముందుకి, హిమాలయంతో పాటు ఇంకా ముందుకు ఆయన ఫైనల్ లాగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి
రమ్య తినడానికి వచ్చిందంట మీరే.
ఆమె ఫిట్ కావాలి కదా, ఫిట్ కావాలి ఫస్ట్, ఫిట్ తర్వాతే నెక్స్ట్ ఏమైనా సరే.
అన్న, ఆయుష్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, బిగ్ బాస్ 9 లో ఫైనల్ వరకు రావాలంటే ఒకటి లవర్ అని ఉండాలి, లేదా నాన్న అని ఒక డ్రామా చేయాలన్నది. సో స్టేట్మెంట్ విన్న తర్వాత మీకేమనిపించింది?
ఆమె చెప్పిందా అంటే మిగతా వాళ్ళని కించపరుస్తానట్టు ఇప్పుడు ప్రజెంట్, అంటే మా తనుజ వదినా కించపరిచినట్టేనా, వార్నింగ్ ఇచ్చినట్టు అనిపిస్తుందా?
వార్నింగ్ ఇచ్చినట్టు అనిపిస్తుంది.
అంటే నేను పిలుస్తా ఇప్పుడు, అన్నా అని పిలుస్తా, అన్నా అని పిలిస్తే నాకు లవ్ ఉంది కానీ నేను పిలుచుకుంటే నేను మాట్లాడుకుంటా, వేరే వాళ్ళకి కించపరచడం
బిగ్ బాస్ పోయింది గేమ్ ఆడడానికే కానీ బంధాలు పెట్టుకోవడం కాదు కదా చాలా మంది అంటారు, మరి దాని గురించి ఏమంటారు?
భయ్యా ఎమోషన్ ఉంటేనే, ఎఫెక్షన్ ఉంటేనే మాకు కొద్దిగా చూడాలనిపిస్తుంది అన్నమాట. బర్నీ గారు ఉన్నారు, అన్న మా నాన్న నాన్న అని చెప్పి తిరుగుతా ఉంది, అట్లుంటే అది ఎఫెక్షన్ అనేది అంటే బాధలు వచ్చినప్పుడు చెప్పుకోవడానికి బయట అంటే బయట వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు, లోపలికి వెళ్ళిన తర్వాత ఒక అమ్మ నాన్న క్రియేట్ చేసుకుని కొద్దిగా మాట్లాడుకుంటే అది హ్యాపీనెస్ అనేది ఉంటుందని చెప్పి నా అభిప్రాయం అనమాట. ఇమ్మాలి గారి వేరే విషయం, పత్యాపది కథ.
అన్న, బిగ్ బాస్ 7లో పల్లవి ప్రశాంత్ వచ్చి ఒక సెంటిమెంట్ క్రియేట్ చేశాడు.
అవునవును,
నాగార్జున అనే దగ్గర నేను రైతు బిడ్డ అని చెప్పిండు. తర్వాత అలాగే చిట్టి పికిల్స్ వచ్చి నేను అమూల్య మన మేడం గారితోనే ఒక సేవ చేయాలనుకుంటున్నాను. ఇది ఒక సింపుల్ ట్రాప్ అనుకోవచ్చా?
ట్రాప్ ఏమి ఉండదు భయ్యా, till end of the day చెప్తాను గుర్తుపెట్టుకో. ట్రాప్ నేను చేస్తా అన్న, అన్న దయచేసి నన్ను కూడా బిగ్ బాస్ లో పంపించండి అన్న, అన్న అన్న అందరికి చెప్తాను అంటే పంపిస్తావా? పంపించు కదా. నా దగ్గర దమ్ము ఉంటే లోపలికి వెళ్తే ఓకే, చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. నేను ఆయన పల్లవి ప్రశాంత్ గారు అది అక్కడి నుంచి ఆ ట్రాప్ అనేది అవుతా ఉంది అనుకోండి. కాకపోతే ఏంటంటే till end of the day ఎవరి దగ్గర అయితే దమ్ము ఉంటుందో వాళ్ళే till end of the day winner అవుతారు అనమాట. విన్నర్ ఎవరో గుర్తుపెట్టి రాసి పెట్టుకోండి, ఈరోజు చెప్తా ఉన్నాను అనమాట. ఇమ్మాలన్న విన్నర్.
అన్న, గతంలో కమెడియన్స్ కప్పు కొట్టరు అన్న ఒక ఆనవాయితీ నడుస్తుంది. మరి నిజంగానే ఇప్పుడు ఇమ్మాన్యుయల్ కమెడియన్ కాబట్టి కప్పు కొట్టే ఛాన్స్ అంటావా?
ఓకే, ఇంకో విషయం, బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత కమిడియన్స్, విలన్స్, యాక్టర్స్, ఇన్ఫ్లుయెన్సర్లు వాళ్ళు ఇల్లు కదనమాట. Till end of the day ఎవరి దగ్గర అయితే దమ్ము ఉంటుందో, దమ్ము శ్రీజ వెళ్ళిపోయింది అది వేరే విషయం అనుకోండి. Till end of the day ఎవరికైతే దమ్ము ఉంటుందో వాళ్ళే విన్నర్ అవుతారు. అలాగే ఇమ్మాన్ విన్నర్ అవుతారు. ఎందుకని చెప్పమంటావా, ఎంటర్టైన్మెంట్ పరంగా ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నారు, గేమింగ్ పరంగా గేమింగ్ అందిస్తా ఉన్నారు. మనుషులు అంటే ఈ హౌస్ మేట్స్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో గొడవ పడ్డాలు ఇవేం లేవు అనమాట. అంతా కలిసిపోయాడు కాబట్టి అలా నడిచిద్ది అనమాట. ఎవరము till end of the day ఇమ్మాన్లోనే win అవుతాడు. మీకు తెలియదు ఏముంది, ఇమ్మాన్లోనే ఫైనల్ లో ఉన్నాడు ఇప్పుడు.
అన్న, సోల్జర్ పవన్ కళ్యాణ్ కూడా గేమ్ అంత ఆడట్లేదు, కావాలని పులిహోర కలుపుతున్నాడు అని చాలా మంది కూడా అంటారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
అది మళ్ళా పులిహోర కలుపుడు అంటే అన్ని ఫేస్లో దూసుకుపోవాలి భయ్య. పులిహోర కలుపుడు అంటే మా అన్న పులిహోర కలుపుతాడు మరి, అర్థమైందా? పులిహోరలోనే కాదనమాట, పప్పులో కూడా ఉండాలి, రసంలో కూడా ఉండాలి, అన్ని ఉంటేనే బిగ్ బాస్ అవుతుంది, బిగ్ బాస్ లో విన్నర్ అవుతారు, లేదంటే బయటకు వచ్చేస్తారు. అది వ్యవహారం.
భరణి గారు ఎట్లా ఆడుతున్నారు గేమ్?
భరణి అండ్ ఆయన ఓకే ఫైన్, మన పాపం ఏడ్చాడు, దివ్య గారితో కూర్చొని ఏడ్చి మాకు ఏడ్చి మాకు ఆయన చెప్పారనమాట. ఆయన ఏడితే బాగా ఎద్దులో ఉన్నావు ఏడితే బాగా సారీ అనుకోవద్దు, అది వేరే విషయం అనుకోండి. అయితే గేమింగ్ పరంగా రావాలన్నమాట ఇంకో కొద్దిగా, అంటే తనుజ గారితో నాన్న అని చెప్పి ఆ ట్రాక్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఆయన కూడా లాస్ట్ ఇల్ ఎండ్ ఆఫ్ the అయితే ఎల్ ఆఫ్ the అయితే పెట్టుకుంటారు అనమాట. ఓకే ఫైన్, బాగానే ఉంది భయ్, అందరిది బాగానే ఉంది. నాకు నచ్చింది అయితే top 5 contestant I tell you just lesson.
Okay, మిమ్మల్ని
First ఇమ్మాలన్న ఫైనల్,
కప్పు బిగులు
కప్పు బిగులు, దాని తర్వాత సుమన్ శెట్టి భాయ్, దాని తర్వాత తనుజ, దాని తర్వాత రీతు చౌదరి ఒకటి, ఇంకొకరు ఉన్నారు నాకు ఇంకా ఎవరు అలాగే చిడి బిగులు చేస్తాడో భయ, సారీ మొన్న వచ్చిందనమాట.
అలాగే చిట్టు టాప్ పైకి
అట్లా ఎలా చెప్తావు అర్థమే కావట్లేదు నాకు.
వస్తారా అతను?
టాప్ పైకి రానికి అంటే జిమ్ కాదు, చేస్తే పైకి రానికి, ఇది వేరే విషయం అనమాట. గేమ్ ఉండాలి, దమ్ము ఉండాలి.
మాధవి అక్క ఎట్లా ఆడుతుందన్నా?
మాధురి అక్కనా?
మాధురి
వద్దక్క సామి, భయపెట్టేస్తాను పాపం అవుట్ స్పేస్ అందరినీ. దయచేసి కొద్దిగా మనస్ఫూర్తిగా లోపల నుంచి కొద్దిగా మాట్లాడడానికి ఒక వేరేలా మాట్లాడితే బాగుంటుంది అనమాట. అరిసేది ఇవన్నీ వద్దనుకుంటాను, ఎందుకంటే
ఎందుకన్నా ఆమె బయట ఇదే లోపల అంతే కదా, ఆ మాత్రం ఫైర్ చెప్తే బిగ్ బాస్ ఎవరు చూస్తారన్నా?
ఆడ ఉంటా ఈడ ఉంటా బయట ఉంటా లోపల ఉంటే ఎవరికి కుదరదు అనమాట. ఇంతకుముందు అమ్మాయి మీకు తెలియనిది ఏముంది, లాస్ట్ టైం మన మాస్క్ మ్యాన్ గారు ఆయన గొప్ప వ్యక్తి లోపల ఉండేటాడు, ఇలాగే అరిసి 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 వెళ్ళిపోయారు.
బయటికి కట్టేసారు.
ఈమె కూడా అరిసి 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 బయటికి వెళ్ళిపోతుంది అంతే.
అంటే చాలా మంది కామన్
ఫైనల్ వచ్చిందట
ఫైనల్ మీరు తెప్పిస్తారు, నేను చెప్పాను.
అంటే చాలా మంది అంటారు మాస్క్ మ్యాన్ మాధురి ఉంటే టఫ్ ఇంకా వేరే ఉండేది అని అంటారు. మ్యాచ్ మాధురి
మాస్క్ మ్యాన్ మారుతి. ఇంకోటి భయ్యా, ఇంకోటి ఏం పేరు ఆమె పేరు? దువ్వాడ మాధురి. ఆమె పేరు నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. అంటే దమ్ము శ్రీజ గారికి నా పేరు తెలియదు అని కనుక ఆమె తీసేశారా? ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ కాదా? అన్ఫేర్ ఎలిమినేషన్, పక్కా అన్ఫేర్ ఎలిమినేషనే,
శ్రీజ గారు వెళ్ళిపోవడం అన్ఫేర్ అంటావు.
కంపల్సరీ అన్ఫేర్ ఎలిమినేషనే.
రియల్ ఎస్టేట్ ఎలిమినేట్ అయినప్పుడు మీరే మీడియా ముందుకు వచ్చి శ్రీజ దమ్ము వెళ్ళిపోవాలని మీరే చెప్పారు. ఇప్పుడు తను వెళ్ళిపోయిందని మీరే అన్ఫేర్ అంటారు. ఎంతవరకు కరెక్ట్ అది?
నేను చెప్పలేదన్న, I never టెల్.
famous అన్న. కానీ అన్న కానీ
నేను చెప్పలేదు.
ఎంతవరకు కరెక్ట్? అప్పుడు తను శ్రీజ దమ్ము వాయిస్ బాగాలేదు, చాలా ఇరిటేట్ ఉందని మీరే చాలా మంది మీడియా ముంగట చెప్పారు.
నేను ఒకటి చెప్తా భయ్యా,
ఇప్పుడు తను వెళ్ళిపోయిందని మీరే బాధపడతారు అన్నప్పుడు స్టూడియో ముందుకు ధర్నాలు వేస్తారు. ఎంతవరకు కరెక్ట్? అంటే తను డబ్బులు ఇచ్చి మీకు చెప్పించుకుంటుందా?
I never tell. నేను ఏం చెప్తానంటే, చెప్పాను నేను సార్లు, దమ్మున్న వాళ్ళకి ఎవడైనా సపోర్ట్ చేస్తారనమాట. అంటే black does not a matter, ఇంకోటి ఇంకోటి కాదనమాట. ఇప్పుడు విమానంలో నా కలర్ మంచిగా ఉంటాడు ఆయన, అంటే కలర్ డస్ not matter అనమాట, టాలెంట్ is a matter అనమాట. టాలెంట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో అక్కడ ఏం కనిపించావు అనమాట, శిఖర్లో కనపడతారు.
అంటే అరవటమే టాలెంట్ అన్న, శ్రీజ దమ్ము దగ్గర అరవటమే కదా, టాలెంట్ ఏముంది కొత్తగా?
అలా మంచిగా గేమింగ్ పరంగా మంచిగా ఉంటుంది కదా.
మాధురి కూడా టాలెంటెడే కదా, మాధురి కూడా టాలెంటెడ్.
మీకే కైండ్ ఆఫ్ ఫీల్ అనిపించింది, నాకైతే అనిపించలేదు మరి.
దువ్వాడ శ్రీనివాసం వాడు వేసిందంటే టాలెంటెడ్ కదా.
<laughs> ఇది పాయింట్ పెట్టారు, అది వేరే షో అనుకోండి.
అది కూడా ఈ వయసులో, అది కూడా ఈ వయసులో.
అవి భయ దయచేసి చెప్తా ఉన్నాను, వ్యక్తిగతంగా ఎవరిని మాట్లాడాల్సిన అవసరం లేదనమాట.
శ్రీజ అన్న, శ్రీజ దమ్ము
బిగ్ బాస్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే నాకు కూడా బయట పత్తే పర వేరే ఉన్నాయి, వేరే షో అనుకోండి.
అన్న బయటకు వార్త బాగా వైరల్ అవుతుంది, బిగ్ బాస్ 9 క్లోజ్ చేయాలని చాలా మంది కూడా కేసులు వేయడం జరిగింది. మీరు చెప్పండి, నిజంగా బిగ్ బాస్ 9 క్లోజ్ చేస్తే బాగుంటుందా ఉండదా? చాలా మంది కోరుకుంటారు బిగ్ బాస్ 9 క్లోజ్ చేయాలి, బిగ్ బాస్ వద్దు అని చాలా మంది కేసులు ఇస్తున్నారు.
అది నా వరకు అయితే రావట్లేదు మరి, ఎందుకో నాకు అంటే వీడు చూస్తున్నాను కానీ తెలుసులే, అది <laughs> సమాజ
అంటే మీరు యూట్యూబ్ చూడట్లేదా? సమాజంలో బతకట్లేదా? కథ మీదనే మరి ఎందుకు బిగ్ బాస్ బంద్ చేయాలని చెప్తున్నారు చాలా మంది.
నాకు తెలియదు భయ్య, నిజంగానే తెలియదు.
తర్వాత ఏం చెప్తున్నారు?
ఈ బూత్ హౌస్ అంటారు, బూత్ హౌస్.
అన్నా తెలిసినా తెలియకపోయినా నీ ఇన్నర్ ఫీలింగ్ చెప్పన్నా, క్లోజ్ చేయాలా వద్దా?
నీ పాయింట్ బిగ్ బాస్ 9 బంద్ చేయాలనుకుంటారు,
అయిపోతుంది.
బిగ్ బాస్ బంద్ చేయాలనుకుంటున్నారంటే ఎందుకో మరి, అంటే వాళ్ళకి మనోభావాలు. ఒక నిమిషం, seriously I'm telling, just
దానివల్ల సభ్య సమాజంకి ఏం ఉపయోగం లేదని చాలా మంది కూడా అంటారు. బిగ్ బాస్ 9 బంద్ చేయాలంటారు. దానికి ఏం చెప్తారు?
ఓకే చెప్తాను నేను.
అంటే సినిమా వల్ల కూడా కొన్ని కొన్ని ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఉంటాయి. జస్ట్ లీజన్ సీరియస్ చెప్తాను. సినిమా వల్ల కూడా కొన్ని ఇన్స్పిరేషనల్ మూవీస్ ఉంటాయి. అంటే మార్చి ఉంటుంది, మంచి ఇన్స్పైర్ మూవీ ఉంటుంది. అర్జున్ రెడ్డి ఉంటుంది, అది వేరేలా ఉంటుంది అనమాట. అంటే అర్జున్ రెడ్డిని సినిమాని బ్యాన్ చేద్దామంటామా? అది కాదు. మళ్ళీ ఇప్పుడు షో ఎంటర్టైన్మెంట్ గురించి వస్తే మనము షో బిగ్ బాస్ అనేది అందరు చూడమని ఎవరు చెప్పట్లేదు. అంటే వాళ్ళు ఏ విధంగా కించపరిచారో సారీ ఫర్ that. వాళ్ళు ఎందుకు అలా అనుకున్నారో నాకైతే తెలియదు. మరి అలా అనుకునేటోళ్ళు వాటి గురించి వెళ్ళకూడదు అనమాట. ఫస్ట్ థింగ్ చూసేటోళ్ళు ఎవరో ఎంటర్టైన్మెంట్ పరంగా చూస్తారని నా అభిప్రాయం అనమాట. వాళ్ళు ఎందుకు అలా అనుకుంటే తెలియదు. They will discuss, you don't know.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.